లూకా సువార్తలో చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు వచనము ఇరవై ఆరో వచనము చదివితే,
యెరూషలే యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను.
ఉండెను.
అతడు నీతిమంతుడును
అతడు ఎలాంటి వాడు? నీతిమంతుడును అలాగే భక్తిపరుడై ఉండి
భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
ఆ ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
పరిశుద్ధాత్మ అతని మీద ఉండిన, పరిశుద్ధాత్మతో నిండిన వ్యక్తి, ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, నీతిమంతుడైన వాడు, నీతిమంతుడైన వాడు, భక్తిపరుడు, పరిశుద్ధాత్మతో నిండినవాడు, ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు.
అతడు
అతడు
ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను.
చూడక మునుపు పొందరని ఉండెను.
ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను.
ఆత్మవశుడు ఎక్కడికి వచ్చాడు? ఇప్పుడు దేవాలయంలోకి వచ్చాడు. ఎక్కడ అతని నివాస స్థలము? ఎక్కడ అతను నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు? సుమెయోను అనే ఈ మనుషుడు చాలా వృద్ధుడు, చాలా వృద్ధుడు. యేసుక్రీస్తు ప్రభు చూడాలని ఆశతో ఉన్నవాడు. ప్రభువును చూసి తన తనువు చాలించాలనుకుంటున్నాడు. ఇంకా లోకరక్షకుడు రాలేదు. లోకరక్షకుడు చూడాలి, ఆయన చూసి తరించాలి అని ఎంత ఆశతో ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, వృద్ధులకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి? వృద్ధులు ఏ విధమైన ఆశ కలిగి ఉంటారు భూమి మీద? వృద్ధుల గురించి చెప్పమంటే, మీ ఇంట్లో ఉన్న వృద్ధుల గురించి చెప్పమంటే ఏం చెప్తారు మీరు? వృద్ధులకి అనేక రకమైన ఆశల కోరికలు ఏముండవు, కానీ ఆ పిల్లలతో ఆడుకుంటూ, ఆ ముచ్చట్లు తీర్చుకుంటూ, ఆ మాట ఈ మాట, వీళ్ళ పూర్వకాల మాటలన్నీ పిల్లలకి చెప్తారు. మరలా వీళ్ళేమనుకుంటారు తెలుసా? నేను చెప్పింది అల్లా వింటే బాగుంది అనుకుంటారు. కానీ వాళ్ళు చెప్తుంటే మనకి చిరాకు వచ్చేసి మనం ఇబ్బంది పడతాం. పెట్టిందల్లా తినేసి ఒక దిక్కున కూర్చొని కానీ నీకెందుకు ఇవన్నీ అంటాం మనం. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే మనతో ఏదో షేర్ చేసుకోవాలి, మాట్లాడాలి, ఆలోచన చేయాలి అనుకున్నట్లుగా వాళ్ళు ఉంటారు. వృద్ధులకి దైవ సంబంధమైనవి పెద్ద పెద్ద ఆలోచనలు, అలాంటి ఆలోచనలు ఏమి మన మనకి పెద్ద కనపడవు. కానీ రాను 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 వాళ్ళు శాస్త్రాలు కాస్త మనుషులకి ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంటాయి.
అందరిని ఇబ్బంది పెట్టే రీతిలో వారి యొక్క వ్యవహారాలు కనబడతాయి. వృద్ధులందరికీ ఈ సుమెయోనిస్తున్న సందేశం ఏంటో తెలుసా? వృద్ధులారా భక్తిగా ఉండండి. ఆమేన్. వృద్ధులారా నీతిని అనుసరించండి. మీ భక్తిని మరొక మరొక తరానికి పంచండి. భక్తిపరుడైన సుమెయోను ఒక చక్కటి సందేశం ఇస్తూ ఉన్నాడు. ఆయన నీతివంతుడు, చాలా భక్తి గలవాడు. ఈ రోజున చూడండి, వృద్ధులైన వారు ఎలాగుండాలంటే భక్తిగా ఉండాలి. ఆమేన్ చెప్పండి. మీకు ఇంకో మాట చెప్పాలి. ఈ సీరియల్ పిచ్చి ఎవరికి ఎక్కువ అనుకున్నారు? ఈ ముసలోళ్ళకే ఎక్కువైపోయినాయండి. ఏమండి, ఆ సీరియల్ చూస్తే ఏళ్ళు మైండ్ కూడా డివైడ్ అయిపోతుంటుంటాయి. చూడండి, వీళ్ళకి హ్యాబిట్ అయిపోతుంది. ఒక సహోదరి కంట ఆ సీరియల్ చూడకపోతే ఆ రోజు తిన్నది అరగదంటండి. ఆ సీరియల్స్ అంత అవసరమా మనకి? వృద్ధులైన వారు ఎలా ఉండాలో తెలుసా? భక్తిగా ఉండాలి. పాడైపోతున్న సమాజం కొరకు కనిపెట్టి ప్రార్థించే వారు ఉండాలి. ఆ కిందకు వస్తున్న ఇంకో తల్లి ఉంది, ఆ ఆషేరు గోత్రికురాలైన పనుయేలు కుమార్తె అయిన అన్న అనే ఒక దైవభక్తి కలిగిన ప్రవక్తిని అనే ఒక తల్లి ఉంది.
ప్రవక్తి ఉండెను.
ఆ తల్లి ఈమె ఉపవాసాల చేత, జాగరాల చేత, తరచుగా ప్రార్థనల చేత, పరిచర్య చేత, ఏమండి దేవుని దేవుని దేవాలయం విడవకుండా దేవుని సన్నిధిలో కూడుకునే తల్లి ఆమె. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుని సమక్షంలో ఇలాంటి తీర్మానాలు కలిగి ఈ క్రిస్మస్ దినాల్లో మన జీవితాలు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు.
హల్లెలూయా.
లోకరక్షకుడికి ఈ లోకానికి వస్తాడు. ఈ లోకానికి వచ్చి పాడైపోతున్న సమాజాన్ని బాగు చేస్తాడు. ఆయన రెక్కలు సమాజానికి ఆరోగ్యం ఇస్తాయి. భూలోకం మీద ఆయన జీవితం చాలా ఉన్నతమైంది. పాపములో కొట్టుమిట్లాడుతున్న మానవుడు, చీకటిలో ఉన్నవారు, అంధకారములో ఉన్నవారు, వీళ్ళ బ్రతుకులన్నీ బాగుపడాలంటే ఆ లోకరక్షకుడు రావాలి. ఆ లోకరక్షకుడు రావాలి. ఆ రక్షకుడు నేను చూడాలి, ఆయన చూసి తరించాలి, అప్పుడు నా తనువు ఈ భూలోకం మీద ముగించాలి. ఈ ఆశ కలిగి ఉన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. లోక సంబంధమైన ముచ్చట్లు, ఆశలు, ఆలోచనలు ఇలాంటి ఏమీ లేవు ఆయనకి. లోకరక్షకుని కండ్లారా చూడాలి. ఏమండి చూడండి, యెరూషలేములో సుమెయోను అనే ఒక మనుషుడును, అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు.
ఆదరణ కొరకు కనిపెట్టువాడు కనిపెట్టువాడు.
ఎవరి కొరకు?
ఇశ్రాయేలీల యొక్క ఆదరణ. ఈ రోజున మనమందరం కూడా మరొక వ్యక్తికి ఆదరణ ఇవ్వాలండి. ఏడిపించకూడదు ఎవరిని. చాలామంది ఎదుటి కానీ ఒకరిని ఒకరినొకరు ఏడిపించే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. ఎవరిని ఏడిపించకూడదు మనం. నీ పక్షంగా ఒక ఒక సహోదరి ఒక సహోదరుడు కానీ కంటతడి పెట్టారని నిన్ను బట్టి, అది మనకి క్షేమం కాదు. మన దృష్టిలోనికి ప్రజలకు ఏమి రావాలి? ఆదరణ రావాలి. ఆమేన్ చెప్పండి. ఆదరించే తల్లిగా ఉండాలి, ఆదరించే తండ్రిగా ఉండాలి, ఆదరించే సహోదరిగా ఉండాలి మనము. ఇశ్రాయేలీలకు ఈయన చూస్తే చాలు ఆదరణ. ఆ ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, ఎవరికైనా మంచి సలహాలు ఇస్తూ ఉండేవాడు, మంచి ఆలోచనలు ఇస్తూ ఉండేవాడు, మంచిగా అతని భక్తుపరుడని సమాజం అతని దగ్గరికి వెళ్ళి ముచ్చటించాలి, ఏదో వాళ్ళ అవసరత చెప్పాలి, వాళ్ళ అవసరం చెప్పి దాని కొరకు ప్రార్థించుకోవాలి. ఎందుకంటే అతడు పరిశుద్ధాత్మ చేత నిండినవాడు, పరిశుద్ధాత్మ చేత నిండుకున్నవాడు, పరిశుద్ధాత్మ చేత నిండిన వ్యక్తి, పరిశుద్ధమైన దైవ లక్షణాలు కలిగిన వ్యక్తి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి వారు సమాజానికి అవసరమా? అవసరమే. ఇలాంటి వారు సమాజానికి కావాలి. ఇలాంటి ఇలాంటి వారు కుటుంబాల్లో ఉండాలి అని ప్రభు ఎంతో ఆలోచన చేస్తూ ఉన్నాడు. కనుక క్రీస్తు చూడకముందు అతని మరణం పొందడని అతని కొరకు ఒక ప్రవచనం ఉంది. యేసుక్రీస్తు ప్రభు చూడకముందు అతను మరణం పొందడు. ఇప్పుడు ఇతను మరణం పొందాలంటే యేసు ప్రభును చూడాలి. యేసు ప్రభును చూస్తేనే అతని జీవితానికి అర్థం ఉంటుంది. యేసు ప్రభును చూస్తేనే అతని జన్మకు అర్థం ఉంటుంది. యేసు ప్రభును చూసిన తర్వాతే అతని జీవితం ముగింపు ఉంటుంది. ఏమండి, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రాకుండా మన జీవితం ఈ లోకంలో ఉండిపోకూడదండి. ప్రతి వారు ఆయన దగ్గరికి కావాలి. ప్రతి మోకాళ్ళు ఆయన ఎదుట వంగాలి. ప్రతి నాలుక యేసే ప్రభు అని ఒప్పుకోవాలి. ఆయనే రాజు అని ఒప్పుకోవాలి. ఆయనే విమోచకుడు, ఆయనే ఆయనే సృష్టికర్త అని ఒప్పుకోవాలి. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మన బ్రతుకులు ఏం చేయబడతాయి తెలుసా? బాగుపరచబడతాయి. మన జీవితానికి అర్థం కావాలంటే అర్థవంతం లేని ముగింపు చాలామంది ముగిస్తారు. వారి జీవితాల ముగింపుకి ఏముండదంటే అర్థం ఉండదు. అర్థం లేని ముగింపు కాదు, ఒక అర్థవంతమైన ముగింపు కలిగి మనం ఉండాలి. మన జన్మకు ఒక అర్థం ఉండాలి, మన జీవితానికి ఒక అర్థం ఉండాలి, మన సహవాసానికి ఒక అర్థం ఉండాలి, మనం చేస్తున్న పనికి ఒక అర్థం ఉండాలి. అర్థవంతమైన రీతిలో మన జీవితం ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. అర్థం పర్థం లేకుండా చాలామంది జీవితాలు ఏమవుతాయి? ముగించబడతాయి. సుమెయోను ఎవరిని చూశాడు ఇప్పుడు? బాలుడైన యేసుక్రీస్తు ప్రభువును చూశాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మంచివాడు, చాలా మంచి వ్యక్తి, నీతిమంతుడైన వాడు.
మంచి భక్తిపరుడైన వాడు, ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, పరిశుద్ధాత్మ చేత నిండుకున్నవాడు, దేవాలయానికి వెళ్ళినవాడు. ఈయన దేవాలయానికి వెళ్ళగానే ఇప్పుడు ఆ దేవాలయానికి ఎవరు వచ్చారు అని అంటే బాలుడైన యేసుక్రీస్తు ప్రభువుని తీసుకుని మరియా యోసేపులు వచ్చారు. అప్పటికి ఆయనకి ఎనిమిదో రోజు, అప్పటికి ఆయనకి ఎనిమిదో రోజున యేసు ప్రభుని సన్నిధానికి తీసుకొచ్చారు. సున్నతి చేయాలి ధర్మశాస్త్ర ప్రకారంగా యూదులకు ప్రతి వారికి ఎనిమిదో రోజున సున్నతి చేయాలి. ఆ ఆచార ప్రకారంగా సున్నతి చేయడానికి దేవాలయంలోకి వచ్చాడు. ఆ దేవాలయంలో ఎవరు కనిపించారు? సుమెయోను కనిపించాడు. సుమెయోను బాలుని చూశాడు. బాలుని చూడగానే ఆ బాలుణ్ణి ఆ చేతుల్లో తీసుకున్నాడు. ఆమేన్. ఆ బాలుణ్ణి చేతుల్లో తీసుకుని పలుకుతున్న అద్భుతమైన మాటలు ఏంటో తెలుసా?
ఆయన ఆయనను ఎత్తుకుని దేవుని స్తుతించు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
ఆ నాథా, ఇప్పుడు నీ మాట చెప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇజ్రాయేలీయులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని.
అన్యజనులకు ఆ ఆ నేను కన్నులారా చూసి నీ చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెబుదాం. నీవు సకల జనులకు, ఎవరికండి? సకల జనులకు నీవు సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూశాను, కన్నులారా చూసి తరించాను అంటున్నాడు. సకల జనులకు ఆయన సిద్ధపరిచిన రక్షణ. ఇప్పుడు బాలుడు, ఆ బాలుడైన యేసుక్రీస్తు ప్రభుని చూశాడు. బాలుని చూసినప్పుడు ఏమంటున్నాడు? నాథా అంటున్నాడు. బాలుడికి వయసు ఎంత అప్పుడు? ఎనిమిదో రోజు. ఈయనకి ఎంత ఉంటుంది వయసు? శతవృద్ధుడు, ఒక తొంభై ఉండొచ్చేమో, వంద ఉండొచ్చేమో, అంటే అంత వృద్ధుడు మాట, శతవృద్ధుడు. ఆ వృద్ధాప్య వరకు కూడా ప్రభుని ప్రభు కొరకు ఎదురు చూస్తూ వచ్చాడు. బాలుని చూశాడు. చూడగానే ఈయన లోకరక్షకుడు అని గుర్తు. ఎవరు చెప్పారు ఆయనకి? ఎవరైనా మరియమ్మ స్టోరీ ఎంత చెప్పిందా? యోసేపు వచ్చి యోసేపు స్టోరీ ఎంత చెప్పాడా? ఎవరు ఏ స్టోరీస్ చెప్పలేదు ఆయనకి. బాలుని చూడగానే గుర్తుపెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుని గుర్తించగలిగిన కన్నులు కలిగిన వాడు, అంధుడైన వాడు కాదు. చాలా మంది కూడా కన్నుని కూడా లోకరక్షను గుర్తించలేకపోతున్నారు. గుర్తించలేని అంధత్వంలో లోకంలో ఉండిపోతున్నారు. ఆయన చూడగానే ఆయన జీవితం తరించిపోయింది. నాథా అంటున్నాడు. నాథా. ఎప్పుడైనా విన్నారు ఈ మాట?
ఎప్పుడైనా విన్నారు ఈ మాట? ఇంటే విన్నామని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఎప్పుడు విన్నారు? పూర్వకాలంలో రాజుల చరిత్రలో నాటక నాటికలు ఉండేవి, పౌరాణిక నాటికలు. నాథా ప్రాణేశ్వరి ఇలాంటివి ఆ పాడేవారు కదా వాళ్ళు. నాథా అని ఇలా పదాలు పలికేవారు. నాథా అంటే ఏంటి అర్థం? నాథా అంటే ఇంకా సమస్తమును. నాథా అంటే ప్రాణే ప్రాణానికి పోషకుడు, పోషకుడు పోషకుడు, సమస్తాన్ని చూసుకునేవాడు, రాజు, ప్రభువు, దేవుడు, సృష్టికర్త, సమస్తానికి ఆధారభూతుడు. నాథ అనే మాటకు చాలా పదాలు వస్తాయి నాథ అనే మాటకు. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు? ఈ శతవృద్ధుడు నాథా అంటున్నాడు. నాథా అంటే తండ్రి. ఏమన్నా ఆయన బాలుడిగా చూశాడా అంటే ఆయన బాలుడిగా చూడలేదు. చాలా మంది ఇంకా చూసేది ఏంటో తెలుసా? బాలుడిగానే చూస్తున్నారు. బాలయేసు బాలయేసు అంటున్నారు. బాలయేసు కాదాయన. ఏమండి, బాలుడు కాదమ్మో బలవంతుడు క్రీస్తు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదాయన, బలవంతుడైన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఇంకా మనము బాలుడుగానే ఉయ్యాల్లో వేసి ఊపడం కాదు. ఆయన సృష్టికర్త, లోకానికి రక్షకుడు. ఆయన సకల జనులకు సిద్ధపరిచిన రక్షణను కండ్లారా మనం చూడగలగాలి. అలాంటి గుర్తింపు కలిగిన, గుర్తించగలిగిన నేత్రాలు కలిగిన వారిగా మనం మార్చబడుదుము గాక. నాథా నాథా, ఎంతటి అద్భుతమైన మాటలు. ప్రభువుని మనం పిలిచేటప్పుడు మనకు నచ్చిన మాటలతో పిలవకూడదండి. కొంతమంది డాడీ అంటారు, కొంతమంది అన్న అంటారు, కొంతమంది ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. అనేక రకమైన మాటలు మాట్లాడతారు. మాట్లాడే వాళ్ళందరూ నేను విమర్శించను, కానీ వారికి నచ్చిన పదాలతో వారు ఆరాధిస్తున్నారు అనుకోండి, అది తప్పని నేను అనను. కాకపోతే ప్రభువుని గురించి మనం మాట్లాడేటప్పుడు చాలా గౌరవమైన పదాలు రావాలి. గౌరవమైన పదజాలం ప్రభువుకు మనం ఉపయోగించాలి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఇక్కడ ఆ బాలుని పట్టుకుని ఏమంటున్నాడు ఈయన? బాలుడుగానే చూడలేదు, కానీ సకల జనులకు ఆయన సిద్ధపరిచిన రక్షణ కండ్లారా చూసి తరించి, నాథా నాథా, ఇప్పుడు నీ మాట చెప్పున సమాధానముతో నీ దాసుని పోనుచున్నావు. ఈయనకి ఈయనేమని పరిచయం చేసుకున్నాడు? ఆ బాలుడికి దాసుడుగా పరిచయం చేసుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పరా, నేనేం చెప్తాను మనకి కన్ఫ్యూజ్ అయిపోద్ది. ఇప్పుడు ఈ సుమెయోను ఆ బాలుడైన క్రీస్తుకు ఏమని పరిచయం చేసుకున్నాడు? దాసుడిగా పరిచయం చేసుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. దాసుడు, దాసుడు. ఎవరికి దాసుడు? ఎవరికి దాసుడు? ఆ బాలుడికి దాసుడు అంట. మనందరం ఎవరు? నీ కాలుముక్త బాంచన్ అని బానిసపు మాటలు ఉంటాయి. కొంతమంది రాజుల దగ్గర పనిచేసే వాళ్ళు ఏమంటారు? రాజుల దగ్గర పనిచేసేవారు నీ కాల్ముక్త బాంచన్ అంటారు. తెలంగాణలో ఎక్కువ ఈ పదం ఉపయోగిస్తారు. ప్రతి మాటకి, చిన్న చిన్న మాటకు కూడా, చిన్న చిన్న పనులు కూడా నీ కాల్ముక్త బాంచన్ అంటారు. ఏమండి, రాజుల దగ్గర పనిచేసే పనిచేసే వాళ్ళు ఈ పదాలు ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఈ సుమెయోను అనే ఈ నీతివంతుడు, చాలా భక్తిపరుడు, పరిశుద్ధాత్మ చేత నిండినవాడు, దేవాలయములో గడుపుతున్న వ్యక్తి, ఉన్నతమైన జీవితం కలిగిన వాడు, ప్రజలందరి చేత గౌరవించబడుతున్నవాడు, ప్రజల చేత పొగడబడుతున్న వ్యక్తి. ఇప్పుడు ఈ బాలుడి దగ్గరికి వచ్చిన బాలుడిని ఏమంటున్నాడు? నీ దాసుడైన నీ దాసుడిని సమాధానముతో పోనిస్తున్నావు. మనందరం ఎవరికి దాసులమో తెలుసా? దేవునికి దాసులం. ఆమేన్, ఆమేన్ చెప్పండి. నేను ఎవరికి దాసుడిని? ఎవరికి దాసుడిని? ఒక సహోదరు అంటుంది, నా దాసుడు అంటుంది. నీకు దాసుడినా నేను? దేవునికి దాసుడిని. నా దాసుని ఒకసారి చూడు తండ్రి అంటుంది. నీ దాసుని అంటే నీ దగ్గర నేను పాలుకాపుతానం చెయ్యాలి, అంతే కదమ్మా. నీకు దాసుడిని కాదు నేను. ఎవరికి దాసుడిని? దేవునికి దాసుడు. నీకు సాకరీ చేయడానికి రాలేదు నేను. ఎవరికి సాకరీ చేయడానికి? దేవునికి సాకరీ చేయడానికి వచ్చాం, దేవుని పని చేయడానికి వచ్చాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది ఇప్పుడు ఎవరికి దాసులుగా మార్చబడుతున్నారు? మనుషులకు దాసులుగా ఉంటున్నారు. సేవకుడు అనగానే ఎవరికి సేవకుడు? సేవకుడు అనగానే అదో రకమైన బిరుదేం కాదు. దేవునికి మనమందరము దాసులు, పనిచేసేవారము. స్తోత్రం కలుగును గాక. అందరూ స్తోత్రం చెప్పండి. కొంతమందికి రెవరెండ్ అనకపోతే మూమెంట్ రావట్లేదు, బిషప్ అనకపోతే వారికి మూమెంట్ రావట్లేదు, లేకపోతే పూనకం రావట్లేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి. అంటే అది అది తప్పు అని అనను అనను వాటికే బానిస అయిపోయి ఉండొద్దు అని అంటాను. ఆమె చెప్పరా? అది తప్పని కాదు. చాలామంది వేటికి బానిస అయిపోతున్నారు? పదవులకు బానిసలు అయిపోతున్నారు, వస్తువులకు బానిసలు అయిపోతున్నారు, ఆహారానికి బానిస. తిండి పెడితే చాలు కొంతమందికి ఆహారానికి బానిసలు అయిపోతారు. కొంతమంది ఆ వేటి వేటికో బానిసలు అయిపోతారు. దానికి కాదు మనం బా బానిసలం, దేవునికి బానిసలు అవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి దాసులు, దేవునికి బానిసలం అయితే ఏం చేస్తాం తెలుసా?
దేవుడు చేయమన్న పని పనల్లా మనం చేస్తాం. దేవుని వాక్యం ద్వారా ఏది మనకు హెచ్చరిక చేస్తామన్నాడో, ఏది మనతో మాట్లాడుతున్నాడో దాన్ని ఖచ్చితంగా మనందరము చేస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇహలోక సంబంధమైన వాటి మీద మనము ఆశ కలిగిన వ్యక్తులుగా ఉండొద్దు. ఆ బాలుడైన యేసుక్రీస్తు ప్రభుని బాలుడుగా చూడటం లేదు ఆయన. నాథా, ఇప్పుడు నీ దాసుడైన నన్ను సమాధానముతో పోనిస్తూ ఉన్నావు. ఆయన చూసిన తర్వాత ఏమైపోయాడు? ఈసారి సమాధానంగా ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే సమాధికి వెళ్ళిపోయాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? ఇక్కడ ఆ బాలుడిగా ఉన్నప్పుడే ప్రభు సకల జనులకు సిద్ధపరిచిన రక్షణను కండ్లారా చూశాడు అని రాయబడి ఉంది. అంటే ఆయన శిలువ మరణాన్ని చూశాడు. ఆయన రోమా ప్రభుత్వం ఎలాంటి శిలువ మరణం పొందుతాడో, శ్రమలు పొందుతాడో అవన్నీ చూశాడు. ఆయన పునరుత్థానం తిరిగి లేచిన తర్వాత, ఆయన మహిమలోకి వెళ్ళిన తర్వాత ఆ మహిమలో మనందరం ఉంటామని గమనించాడు. అందుకని తల్లి అయిన మరియతో చెబుతున్న మాట ఏంటో తెలుసా? మరియా, నీ హృదయంలో ఉండి చూడండి, మరియ గురించి అన్నప్పుడు మరియ గారు అనలేదు. మరియతో మాట్లాడినప్పుడు మరియా అన్నాడు కింద వచ్చినల్లో.
మరియా, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని
ఏమంటున్నాడు ఏమంటున్నాడండి మరియను?
నీ హృదయంలోనికి
మరియా అంటే ఆమె ఆమె ఒక వస్తువు అంతే. మరి యేసు ప్రభు దగ్గరకు మాట్లాడినప్పుడు, యేసు ప్రభు గురించి మాట్లాడినప్పుడు నాథా అన్నాడు.
నాదా
మరియతో మాట్లాడినప్పుడు మరియా అన్నాడు.
మరి
అంటే ఇప్పుడు మరియని ఆరాధించాలా, శిశువుని ఆరాధించాలా? యో ఆ తూర్పు దేశం నుంచి జ్ఞానులు వచ్చారు. మరియను యోసేపును మరియను చూశారు. యేసు దగ్గరికి, శిశువు దగ్గరికి వచ్చి ఆ శిశువును చూసి సాగిలపడి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకి సమర్పణ చేశారు. ఈ క్రిస్మస్లో ఏం తేవాలో తెలుసా మీరు? చచ్చిపోతాం. బంగారం అంటే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏమి ఇవ్వాలి అసలు? కుడిచే ఎడచే తెలియకూడదు ఇచ్చేది ఇప్పుడు. ఇంకా అలాగే ఇచ్చేయడమే ప్రభుకి. దేవుని స్తోత్రం కలిగాక. అందరు దేవుని స్తోత్రం చెబుదాం. బంగారం, సాంబ్రాణి, బోళములను కానుకలుగా ఆయనకు సమర్పణ చేశారు. ఆమేన్. కానీ ఏమి సమర్పణ చేస్తామన్నావు? ఇంట్లో ఉన్న బీరువాలు అన్నీ ఎతికేసిందంటే యువతలు ఎతికింది అవతల ఎక్కడ పది రూపాయల కాగితం దొరకలేదంట రోజు. ఏం దొరకాలి నీకు కానుక వేయాలంటే? పది రూపాయల కాగితం దొరకాలి. పర్సనల్ కొన్నా పది రూపాయల కాగితం దొరకట్లేదు. ఏమి సమర్పణ చేశావు? దేవా మళ్ళీ ఏమని ప్రార్థన? ఆకాశవాకులు ఇప్పే తండ్రి, పట్టజానంత విస్తారమైన దీవెనలు కుమ్మరించే దెంబరించే అంటుంది. ఎంతకే?
పది రూపాయలకే ఈ వాకిళ్ళన్నీ ఆకాశాలు మహాకాశాలు నిప్పేలా. ఏమండి, మనం మనం ఆశించేటప్పుడేమో ఎంత ఆశింతామో, దేవునికి ఇచ్చేటప్పుడు సీమ తలకాయ అంతా కూడా మనకి కనపడవు. వారు పెట్టెలు విప్పారు, బంగారము, సాంబ్రాణి, బాలములు. అంటే రాజుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధమైన విలువైన కానుకలు ఇస్తారో ఆ కానుకలు ఇచ్చి ప్రభువుని ఆరాధన చేశారు. ఎక్కడ పడితే అక్కడ మనం ఆరాధన చేయకూడదు, ఎవరికి పడితే వారిని పూజించకూడదు. మరియను పూజించలేదు, అక్కడ యోసేపును పూజించలేదు. మరి ఎవరిని పూజించారు? బాలుడైన యేసుక్రీస్తు ప్రభుని పూజించారు. దేవునికి మహిమ కలుగును గాక. సాగిలపడ్డారు, సాగిలపడ్డారు, సాగిలపడి తమ జీవితాన్ని సమర్పణ చేశారు ప్రభుకి. ఈ రోజున మనం ప్రభు కొరకు అలాంటి ఒక సమర్పణ కలిగిన వ్యక్తులుగా మార్చబడాలి. నాథా నాథా అంటున్నాడు, నీ దాసుణ్ణి ఇప్పుడు సమాధానంతో నువ్వు పోనేస్తున్నావు. మరియ దగ్గరికి వెళ్ళాడు. మరియా, నీ హృదయంలో ఉండి ఒక ఖడ్గము దూసుకుని పోవును.
ఒక ఖడ్గము దూసుకుని పోవచ్చున్నది.
మరియా హృదయంలోంచి ఏం దూసుకుపోను అంటే అప్పుడు ఆమెకు అర్థం అవ్వకపోవచ్చు ఆ మాట. కానీ యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొందుతున్నప్పుడు దగ్గరే ఉండి చూసిందండి. దగ్గరే ఉండి చూసి హృదయం ఎంత వేదనతో నలిగిపోయిందో. తన కన్న కొడుకు శిలువ మీద కండ్లారా మరణిస్తూ ఉన్నప్పుడు ఏ విధమైన సహాయం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయి వేదనతో గుండెలు పీల్చబడి అంతటి వేదన కలుగుతున్నప్పుడు అప్పుడు సుమెయోను పలికిన మాటలు ఆమె జ్ఞాపకం చేసుకుంది. అర్థమైందా? ఇప్పుడు అప్పుడు మరియ ఈ మాటలన్నీ తమ హృదయంలో గొర్రెల కాపరులు పలికిన మాటలు, అలాగే జ్ఞానులు వచ్చి తెలియజేసిన సమాచారము, ఏమండి ఇవన్నీ కూడా మరి ఏం చేస్తుంది? తన హృదయంలో అన్ని ప్రతి మాటను కూడా భద్రత. ఇప్పుడు ఇప్పుడు సుమెయోను పలికిన మాటలు ఇవన్నీ భద్రం చేసుకున్నది. ఆ సిలువలో ఆయన ఏ రీతిలో మరణం పొందుతాడో, ఆ సిలువ మరణం ద్వారా ప్రజలకు ఏ విధమైన విమోచనిస్తాడో అవన్నీ ముందుగానే పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ సుమెయోను అనే వ్యక్తి ఆయన ప్రవచనపూర్వకంగా పలుకుతున్న మాటలు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రభువుని కండ్లారా మనం చూద్దాం, చూసే నేత్రాలు కలిగి ఉందాం, అంధత్వం కలిగి ఉండొద్దు. ఇంకా ఆయన ఆయన గుర్తింప గుర్తుపట్టలేని నేత్రాలు హృదయాలు కలిగి ఉంటే, ఓ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడే ఆయన రక్షకుడిగా మనం గుర్తించాలి. ఆయన ఏం చేయబోతున్నాడో, ఆయన ఇస్తున్న అద్భుతమైన సందేశం. ఆయన బాలుడే కాదయ్యా, బాలుడు కాదమ్మా, ఆయన బలవంతుడైన దేవుడు, లోకానికి రక్షకుడు, సకల జనులకు నీవు సిద్ధపరిచిన రక్షణ నేనేం చేస్తున్నాను, కండ్లారా చూస్తున్నాను. అన్యజనులకు నిన్ను అన్యజనులకు బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలను ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కండ్లారా చూసి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సుమెయోను జీవితం ఆ రక్షకుని చూడగానే తరించిపోయింది. ఆ రక్షకుని చూసినప్పుడు మన హృదయాలు తరించాలి. మన జీవితాలు ఒక అర్థం ఉండాలంటే ఆయన దగ్గర మన జీవితం అంతా ఒప్పుకోగలగాలి. లోకాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, లోక సంబంధమైనవి విడిచిపెట్టాలి. మన జీవితం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన జీవితాన్ని సార్థకం చేయబడుతుంది. మన జీవితానికి అర్థం ఉంటుంది, మన జన్మకు అర్థం ఉంటుంది. సుమెయోను అర్థం లేని ముగింపు ముగింపబడలేదు. సుమెయోను యొక్క జీవితానికి అర్థం ఉంది. ఇప్పుడు సమాధానంతో వెళ్ళిపోతున్నాడు. ఎలా వచ్చామో అలా వెళ్ళిపోవడం కాదు, దేవుని దర్శించి మన జీవితాలు మార్చుకోవాలి. ఈ క్రిస్మస్ దినాల్లో సుమెయోను ఇస్తున్న సందేశం ఏంటో తెలుసా? రక్షకుడు గుర్తుపట్టండి. ఈరోజు క్రిస్మస్లు చేసుకున్నాం కానీ క్రిస్మస్లో క్రీస్తు కనిపించట్లేదు. వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. పాస్టర్ గారు రోజు చెప్పే వాక్యమే కదా, ముగించేయండి, పిల్లలు ఏయో డ్యాన్సులు వేసుకుంటారంట అంటున్నాడు ఒక ఆయన. పిల్లలు డ్యాన్సులు వేసుకోవడానికి కాదు క్రిస్మస్, క్రీస్తుని ఆరాధించడం. క్రిస్మస్ అంటే అర్థం క్రీస్తుని ఆరాధించుట. క్రిస్టోస్ మాస్ అంటే క్రీస్తు ఆరాధన. క్రిస్మస్ అంటే చాలామంది క్రీస్తు పుట్టుక అనుకుంటున్నారు. క్రిస్మస్ అంటే చాలామంది అనుకునేది ఏంటి? క్రీస్తు పుట్టుక అనుకున్నారు. క్రీస్తు పుట్టుక కాదు, మరేంటి? క్రీస్తుని ఆరాధించుట. క్రిస్మస్లో ఉన్న పరమార్థం ఏంటి? బైబిల్లో క్రిస్మస్ ఎక్కడుందా? క్రిస్మస్ ఉండదు బైబిల్లో, క్రీస్తుని ఆరాధించిన ఉంటుంది. అవునా? మనమే మరి క్రిస్మస్ అంటే అర్థం క్రీస్తుని, క్రీస్తు పుట్టాడనా, క్రీస్తుని ఆరాధించడానికి? అది క్రీస్తుని ఆరాధించి అది లోకానికి పరిచయం చేయాలి. ఆమేన్. అలాగే క్రీస్తుని ఆరాధించిన వారి జీవితాలు మార్చిపో మార్చబడ్డాయి. ఇప్పుడు సుమెయోను కూడా క్రీస్తుని ఏం చేస్తున్నాడు? నాథా అంటున్నాడు. ఆమేన్. నాథా, నా ప్రాణనాథుడా, లోకరక్షకుడా, నీవు సిద్ధపరిచిన ఆ సకల జనులకు నీవు సిద్ధపరిచిన రక్షణను నేను కండ్లారా చూసి నా జీవితాన్ని నేను తరించుకున్నాను. ఇదిగో ఇప్పుడు సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
పోనిచ్చుచున్నావు.
సమాధానము సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునగాక. ఆమేన్. ఇలా పెట్టుకోండి, చెవి పెట్టుకోండి.
దేవుడు నీకు సమాధానం ఇచ్చునుగాక. నీ పొరుగు వారితో సమాధానం ఇచ్చునుగాక. నీ హృదయంలో నీకు సమాధానం ఇచ్చునుగాక. సమాధానకరమైన వార్తలు సమాజానికి అందించుదుగాక. అట్టి కృపా ప్రభు మనందరికీ దయచేయునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.